బీఎస్ త్రీ సిక్స్టీ టీవీ స్వాగతం వైసీపీ రౌడీ రాజకీయాలు చేస్తే సహించం గత ఐదేళ్లు ప్రజలకు ఏమి అభివృద్ధి చేశామో చెప్పుకోలేని దుస్థితిలో వైసీపీ నేతలు ఉన్నారు వైసీపీ నాయకులు మళ్లీ పాదయాత్ర పేరుతో తిరిగితే ప్రజలే చెప్పులు వేస్తారు సీఎం చంద్రబాబు అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు దామఘటల్లో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి ఘన స్వాగతం గత ఐదేళ్ల పాలనలో ప్రజలకు ఏమి అభివృద్ధి చేశామో ఆ చెప్పుకోలేని దుస్థితిలో వైసీపీ నాయకులు ఉన్నారని వైఎస్ జగన్ రౌడీ రాజకీయాలు మా ప్రభుత్వంలో చెల్లవని వైసీపీ నాయకుల చెత్త రాజకీయాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పాట పడుతుందని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు లోక్సభ టీడీపీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం దామగట్ల గ్రామంలో బుధవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ రావుడి రాజకీయాలు చేస్తే సహించమని ప్రజల్లోకి వెళ్లి గత ఐతేళ్లలో ఏం చేశారో చెప్పాలని వైసీపీ నాయకులు చెత్త రాజకీయాలు చేయాలని వస్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు సీఎం చంద్రబాబు పాలనకు రాష్ట్ర ప్రజలందరి మద్దతు ఉందని అందుకు ఉదాహరణ గత ఎన్నికల్లో వైసీపీకే మెజారిటీ ఇచ్చిన దామగట్ల అంటూ ఆ గ్రామ ప్రజలు మహిళల చే ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి జై టీడీపీ జై చంద్రబాబు జై లోకేష్ అని నినాదాలు చేయించారు ప్రజలకు వివరించేందుకే సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఇంటింటికి వచ్చామని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు నందికోట్కూరు మున్సిపల్ చైర్మన్ డి సుధాకర్ రెడ్డి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి దక్షిణ మధ్య రైల్వే జోనల్ బోర్డు మెంబర్ నాగేశ్వరరావు పోతుల రఘురామిరెడ్డి కౌన్సిలర్ చాందపాష మురళీరెడ్డి మాజీ సర్పంచ్ కృష్ణ మొల్లా మియా శైలజ ఎరవల్ల శేషన్న మనయ్య నర్రా ఉషనయ్య తదితర దామగట్ల ప్రజలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబిరికి గ్రామంలో ఘన స్వాగతం పలికారు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క నాయకుడు పార్లమెంటు స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నుండి అట్లాగే బూత్ స్థాయి వరకు ఈరోజు ఇంటింటికి వెళ్ళి ఈ సంవత్సరం పాటు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రభుత్వము ఎంత మంచి చేసింది మా మంచి ప్రభుత్వము ఏం మేలు చేస్తుంది ప్రజలకు అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ కార్యక్రమం మొదలుపెట్టాము ఈ కార్యక్రమం ఈరోజు దామగట్ల గ్రామంలో మొదలుపెట్టాను దామగట్ల అనే గ్రామము వైసీపీ హయాంలో బాగా మెజారిటీ వచ్చిన గ్రామం అదే గ్రామానికి వచ్చి ఈరోజు అడిగితే మహిళల్ని ముఖ్యంగా మహిళల్ని అడిగితే ఎట్లా ఉందమ్మా అని అంటే అందరూ ఒకటే మాట జై చంద్రబాబు నాయుడు గారు జై లోకేష్ అన్న జై తెలుగుదేశం ఏదో అంటున్నారు సంవత్సరంలో మేము చేయ చేయాల్సింది చేసాము అందరికీ తెలుసు ఆనాడు పెన్షన్లు పెంచుతానని చెప్పి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్లు పెంచాడు కానీ ఈరోజు మాత్రము నాలుగు వేల రూపాయలు చేసి అట్లాగే వికలాంగులకు కానీ లేదంటే పూర్తి వికలా హ్యాండిక్యాప్డ్ అయితే కనుక పదివేలు పదైదు వేలు ఈరోజు ఇస్తున్నారు అట్లాగే దీపం పథకం కింద వీళ్లకు మూడు సిలిండర్లు ఇవ్వడము తల్లికి వందనము ఈరోజు ఎవ్వరు అడిగినా ప్రతి ప్రతి పిల్లవాడికి పాపకు మాకు తల్లికి వందనం అందిందమ్మా పదహైదు వేలు వస్తుంది అని ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు అక్కడ ఏదేదో మాట్లాడుతున్నారు అసలు కనీసం మీకు ప్రజల్లో ఏంటి తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎట్లా ఉంది ప్రజలకు అనేది మీరు తెలుసుకుంటున్నారు మామూలుగా ఆడ పైన ఉండి ప్రెస్ మీట్లు పెట్టడం కాదు ఒకడు అంటాడు ఏదో ఊపిరి పీల్చడం అంట అంట నాయన మీరందరూ వైసీపీ నాయకులు ఊపిరి పీల్చుకోండి వదలద్దు నాలుగు సంవత్సరాల తర్వాత మీరు ఉంటే బాగానే ఉంటే కాళ్ళు అన్నీ బాగా ఉంటే మీరు అప్పుడు మళ్ళీ ఊపిరి పీల్చుకొని మాతో పాటు పోటీకి రండి అని నేను అంటున్నాను ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి దిశగా వెళ్తున్నాము ఎందుకు చేయలేకపోయినారు ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదు మీరు అట్లాంటప్పుడు ఐదు సంవత్సరాలు చేయని వాళ్ళు సంవత్సరం ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి సంక్షేమం అందుతూ ఉంటే మరి ఎందుకు వీళ్ళు ఇప్పుడు అప్పుడు మాట్లాడింది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఈరోజు తిరగాలి అంటే ఐదు సంవత్సరాలు ఏం చేసినారో చెప్పి తిరగండి అంతేగాని రౌడీ రాజకీయాలు చేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పేది మీరు నీతిగా రాజకీయం చేయండి మీరు ఐదు సంవత్సరాలు బాగా చేశారు అని ఉంటే ఐదు సంవత్సరాలు ఏం చేశామని చెబుతూ తిరగండి కానీ రౌడీ వెదవల్ని రౌడీలను వెంట వేసుకొని రౌడీ రాజకీయాలు తీసుకొస్తే రౌడీ రాజకీయాలను ప్రోత్సహిస్తే మాత్రము ఎవ్వరూ ఊరుకోరు అని నేను తెలియజేస్తున్నా ఈరోజు ఉదాహరణకు ఇక్కడే మేము నేను మీ కళ్ళ ముందే అడుగుతాను ఈరోజు అందరూ లేడీస్ ఉన్నారు ఇక్కడ అమ్మ ఏ ప్రభుత్వం బాగుంది ఈడీ వైసీపీనా మీరే చెప్పండి మీకు సంక్షేమం ఎక్కడ అందుతుంది బాగా ఇంకా ఏం కాలే ఈ వైసీపీ నాయకులకు చెత్త రాజకీయం చేయడానికి మళ్ళీ వస్తున్నారు జనాలను మళ్ళీ మబ్బి పెట్టడానికి మోసం చేయడానికి మళ్ళీ తిరుగుతున్నారంటే ఎవరు నమ్మరు ఎవరు మళ్ళీ ప్రోత్సహించరు కూడా కచ్చితంగా చెప్పు దెబ్బలు అయితే పడతాయి మీరు మళ్ళీ పాదయాత్రలకు లేకపోతే వేరే దానిలోకి వస్తే ధన్యవాదాలు